నేర్చుకోవాలి. ఎంతో ఓపికగా రాజకీయాల్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ప్రాంతం కోసం, సమాజం కోసం, భాష కోసం, మన రాష్ట్రం కోసం ఆయన ప్రస్థానం ఒకే ఒకే ఆలోచనతోటి ప్రజలకి మనం అంకిత భావంతో నిజాయితీగా పనిచేయాలనే భావన ఆయనలో నాటుకుపోయిన విషయం మీ అందరూ కూడా చూశారు. దివిసీమలో వారి తండ్రి గారు గతంలో చేసిన కార్యక్రమాలు ఈ రోజుకి కూడా ఆ కుటుంబ నేపథ్యంలో వాళ్ళు ప్రతి గ్రామంలో పెంచుకున్న అభిమానం, ఇంటింటికి ఉన్న పరిచయాలు, వీటన్నిటిని నిలుపుకోవడం రాజకీయాలకు సామాన్యమైన విషయం కాదు. అయినా కానీ ఒక పట్టుదలతోటి మనందరం కూడా ఈరోజు రైతాంగానికి మనం ఏం చేయగలుగుతాం, ఘంటసాల అదేవిధంగా ఈ ప్రాంతంలో రైతాంగం గతంలో మీరు పడిన కష్టాలు మర్చిపోలేని విషయం. ఇప్పుడే ఆయన గుర్తు చేశారు. అకాల వర్షాల వలన ఆ రోజు రోడ్డు పైన ధాన్యం పోసుకొని కళ్ళాల దగ్గర అవకాశం లేక ఆ రాసుల దగ్గర పాపం రైతులు ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో మేము ఆ రోజంతా కూడా పర్యటించాం. రైతులు ఒక ధైర్యం నింపడానికి కోసం, నిజాయితీగా మేము చేసే కార్యక్రమాన్ని మీకు వివరించడానికి కోసం. అయితే ఆ సందర్భంలో కూడా గతంలో పనిచేసిన విధంగా వ్యవసాయ శాఖ కానీ, మార్కెటింగ్ శాఖ కానీ, స్థానికంగా ఉన్న అధికార యంత్రాంగం కానీ ప్రజల్లోకి సమాచారాన్ని అందించలేకపోయారు. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రైతులు పడిన కష్టాలు చూసి ఎంత దుర్మార్గంగా రైతులు పండించిన ధాన్యాన్ని వాళ్ళకి అనుకూలంగా ఉన్న మిల్లుల కోసం 70 కిలోమీటర్లు, 60 కిలోమీటర్లు, కొన్ని సందర్భాల్లో జిల్లాలు దాటి కూడా వేరే మిల్లులకి అమ్మే విధంగా రైతులపైన ఆ రోజున ఒత్తిడి చేశారు. రైతుల ఖాతాలు ఎప్పుడు డబ్బులు వేసేవాళ్ళు కాదు. 6 నెలలు అయిపోయింది, 9 నెలలు అయిపోయింది, ఎన్ని నెలలైనా కూడా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయలేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక మేమే ఆశ్చర్యపోయాం. గతంలో ధాన్యం కొనుగోలు చేసిన డబ్బులు 1674 కోట్ల రూపాయలు రైతులకి ఎగ్గొట్టేసి వైసీపీ ప్రభుత్వం వాళ్ళ పని దారి వెళ్ళిపోయారు.
గొడిగే పెద్దగా కనపడతా.
ఒక పట్టుదలతోటి అన్నిటికన్నా ముందుగా మేము చేసిన కార్యక్రమం రైతులకి బకాయిలు మనం చెల్లించాలి, ఎంత కష్టమైనా సరే అని ముందడుగు వేశాం. కానీ రాష్ట్రంలో అటువంటి ఆర్థిక పరిస్థితి లేదు. దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. 2-3 లక్షల రూపాయలు ఇంకా కాంట్రాక్టర్లకి, ఇతర సంస్థలకి మనం బకాయిలుగా ఉన్న పనులు చేయించుకున్నందుకు. ఆ పరిస్థితిలో డబ్బుల కోసం ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా నిజంగా ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిలబడి ఈ కార్యక్రమం చేయాల్సిందే అని మనం ముందడుగేసినప్పుడు నెల రోజుల్లోనే రైతాంగానికి 1674 కోట్ల రూపాయలు ఆ రోజు మన కూటమి ప్రభుత్వం ఆ రోజు అందించింది. ధాన్యం కొనుగోలు విషయంలో కూడా ఖరీఫ్లోను రబీలోను ఎప్పుడు లేని విధంగా సుమారు 48 లక్షల మెట్రిక్ టన్నులు మనం ధాన్యం కొనుగోలు చేశాం. 48 లక్షల మెట్రిక్ టన్నులకి 12,400 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి 24 గంటల్లోనే మనం డబ్బులు వేసాం. కృష్ణా జిల్లాలో గతంలో ఎవరు కూడా మరి ప్రైవేట్ వర్తకులకి, బ్రోకర్లకి దళారులకు అమ్మేసేవాళ్ళు, రైస్ మిల్లు కూడా వాళ్ళ వ్యాపారాలు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఘంటసాలలో కూడా ఈ ప్రాంతంలో ఈ మార్కెట్ యార్డ్కి 3 రైస్ మిల్లు ఉన్నాయని చెప్పారు. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. రైస్ మిల్లులు కూడా గతంలో 470 కోట్ల రూపాయల బకాయిలు పెట్టిపోయిన వైసీపీ ప్రభుత్వానికి మనం ఆ అండగా ఉండడానికి రైస్ మిల్లులు కూడా మనం దాదాపు 360 కోట్ల రూపాయలు బకాయిలు తీర్చి వాళ్ళు కూడా మనం ఈ ధాన్యం కొనుగోలులో ఆ ప్రక్రియలో మీరు కూడా భాగస్వాములు అని చెప్పి వాళ్ళు కూడా ముందుకు తీసుకొచ్చాం. ప్రతి ఒక్కరిని ప్రోత్సహించాం. గోటాల విషయంలో రైతులు ఇబ్బంది పడుతున్నారంటే 5,13,00,000 గోటాలు కొని రైతాంగానికి ఎక్కడ కూడా గోటాల విషయంలో ఇబ్బంది పడకూడదని చెప్పి మనం ఆ నిర్ణయం తీసుకున్నాం. ఈ సంవత్సరం కూడా మీరు చూశారు ఎటువంటి మార్పు తీసుకొచ్చాము. భారతదేశంలో మొట్టమొదటిసారి మీరు వాట్సాప్ ద్వారానే మీరు కష్టపడి పండించిన ధాన్యాన్ని ప్రభుత్వానికి మీరు అమ్ముకునే విధంగా ఆ వెసులుబాటు కల్పించాం. రైతులు ఏ మిల్లుకు అమ్ముకోవాలనుకుంటే ఆ మిల్లుకు అమ్ముకునే విధంగా వెసులుబాటు కల్పించాం. అంతేగాని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగాన్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసుకుంటూ మనం మన రాష్ట్ర ప్రభుత్వం గర్వంగా ఈ ధాన్యం కొనుగోలు విషయంలో చాలా అద్భుతంగా మన కార్యక్రమాలు చేస్తాం. మీకోసమే అది. ఎందుకంటే రైతులేందే ఈరోజు మన రాష్ట్రం లేదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న గొప్పతనం ఈ ప్రాంతంలో మీరందరూ ఎంతో కష్టపడి గతంలో వ్యవసాయ రంగాన్ని ఎంత ఉత్పత్తి చేశారో, ఎంత అద్భుతంగా ముందుకు తీసుకెళ్లారో దేశం అంతా కూడా ఆదర్శవంతంగా చూసేది. ఆ మార్పు తీసుకురావాలి. మీలో కూడా.